నమస్కారం, NSTV news కి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ భోగి శుభాకాంక్షలు. మరి ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలను చూద్దాం.
విజయవాడ రూరల్ మండలం గొల్లపూడి గ్రామంలో గంగానమ్మ గుడి ఆవరణలో టీడీపీ ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగ సందర్భంగా ముగ్గుల పోటీలు నిర్వహించారు. tdp manifestoతో ఓ మహిళ వేసిన ముగ్గు ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. టీడీపీ గ్రామ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈ పోటీలను నిర్వహించారు. నియోజకవర్గ తెలుగు మహిళలు ఈ ముగ్గుల పోటీలను పర్యవేక్షించారు. పోటీల్లో విజేతలుగా నిలిచిన వారికి ఆదివారం ఉదయం గొల్లపూడి వన్ సెంటర్ ఎన్టీఆర్ విగ్రహం వద్ద భోగి మంటలు వేసిన అనంతరం తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు గారి చేతుల మీదుగా బహుమతులను అందజేయనున్నట్లు నిర్వాహకులు తెలిపారు.